హాయ్, హలో, నమస్తే అండి. ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? ఈరోజు నేను ఆనియన్ ఎగ్స్ తోటి డిఫరెంట్గా ఎగ్ బుర్జీని తయారు చేసి చూపిస్తున్నానండి. వింటర్లో సీజనల్గా వచ్చే కోల్డ్ కాఫ్కి ఈ కర్రీ చాలా బాగా పనిచేస్తుందండి. ఒకసారి దీన్ని ట్రై చేసి చూడండి. దీని ప్రాసెస్ ఎలా చేయాలో చూసేద్దాము. ముందుగా ఇలా ఆనియన్స్ని తీసుకొని పీల్ చేసుకొని రెడీ చేసి పెట్టుకున్నాను. ఆ తర్వాత మీడియం సైజ్ ముక్కల్ని కట్ చేసుకొని సిద్ధం చేసుకుంటున్నా అండి. ఇలా రోట్లో వేసుకొని కొంచెం కొంచెం ఆనియన్స్ని, కొంచెం ఉప్పు, కారం, పసుపు ఇవన్నిటితోటి కూడాను ఈ ఆనియన్ని మనం దంచుకోవాలండి. ఈ రెసిపీ వచ్చేసి మనకి మిక్సీ జార్లో చేస్తాను అంటే కుదరదండి, కేవలం రోట్లో మాత్రమే చేయగలుగుతాము. ఆనియన్ అనేది క్రష్ అవ్వకూడదు. అలాగే ఆనియన్లో నుంచి వచ్చే ఆ నీరు రిలీజ్ అయ్యి ఈ ఉప్పు, పసుపు, కారం అంతా కూడాను మిక్స్ అయ్యి చక్కగా రెడీ అయిపోతుందండి మన ప్రాసెస్కి. ఇలా కొంచెం కొంచెంగా ఆనియన్ అంతా కూడాను రోట్లో వేసుకొని దంచేసుకుందామండి. దీనికి ఎంత పసుపు, కారం, ఉప్పు సరిపోతుందో మీరు ముందుగానే ఎస్టిమేషన్ వేసుకొని పెట్టుకోండి. ఎక్కువగా వేసేసేయకండి. మామూలు ఎగ్ బుర్జీ కన్నా ఈ ఎగ్ బుర్జీకి చాలా కారం పడుతుందండి. చాలా స్పైసీగా చేస్తున్నాం కాబట్టి. నాకైతే ఫోర్ స్పూన్స్ కారం పట్టిందండి. ఒక హాఫ్ స్పూన్ వరకు పసుపు తీసుకున్నాను. అలాగే రుచికి సరిపడినంత ఉప్పును కూడా వేసుకోండి. తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని కొంచెం ఆయిల్ తీసుకొని దానిలో ఒక స్పూన్ జీరాను వేసుకోండి. నేను కొంచెం కమ్మదనంగా ఉండాలి అననని పచ్చిశనగపప్పును కూడాను వేస్తున్నానండి. అలాగే కొంచెం కరివేపాకును కూడా వేసుకుంటున్నాను. ఇవి కొంచెం వేగగానే మనం దంచిపెట్టుకున్న ఈ ఆనియన్ మిశ్రమాన్ని కూడాను వేసేసుకుందాము.
మనం నీళ్లు వేయకుండానే ఈ ఆనియన్లో నీరు వస్తుందండి. ఎందుకనంటే రోట్లో వేసుకొని దంచుకున్నాం కాబట్టి. ఆనియన్ మాత్రం అస్సలు నలగకూడదు, కానీ ఆనియన్లో నుంచి నీరు మాత్రం రావాలి. ఆ నీటితోటి ఉప్పు కారం బాగా కలవాలి. ఇప్పుడు ఒక హాఫ్ స్పూను ధనియా, జీరా, మెంతులున్న మిశ్రమాన్ని కూడాను వేసుకుంటున్నాను. మీడియం ఫ్లేమ్లో ఒక ఏడెనిమిది నిమిషాల పాటు వేయిన తర్వాత ఎగ్స్ని తీసుకొని ఎగ్స్ కూడాను నేను నిదానంగా కలుపుకుంటున్నానండి. ఎగ్స్ వేయగానే కలిపేస్తే మనకి ఎగ్ ఉన్నది అనేది తెలీదు. అలాగే ఈ ఎగ్స్ వేసిన తర్వాత ఓవర్ కుక్ కూడా చేయకూడదండి, గట్టిగా అయిపోతుంది ఎగ్. అలానే పచ్చిగా ఉన్నప్పుడే ఆఫ్ చేసేస్తే నీసు స్మెల్ కూడా వస్తుంది. కరెక్ట్గా కుక్ చేసుకుంటూ ఎక్కడా కూడాను పచ్చివాసన రాకుండా చూసుకోవాలండి. ఈ కర్రీ వచ్చేసి వింటర్లో కోల్డ్ ఉన్నప్పుడు, కాఫ్ ఉన్నప్పుడు రైస్లోకి తిని చూడండి. కోల్డ్ కాఫ్ ఉన్నప్పుడు అండి ఈ రెసిపీని మీరు తయారు చేసుకొని ఒకసారి ట్రై చేయండి. తప్పకుండా మీకు ఇంప్రూవ్మెంట్ అనేది తెలుస్తుంది. నా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching అండి.